ఉక్కుకోట. ఒక రాజుకు ఒక్కడే కొడుకు. యుక్త వయసు వచ్చినా అతను వివాహం గురించి తలపెట్టకపోవటం చూసి రాజు, నాయనా, నీకు పెళ్లాడే వయసు వచ్చింది కదా, పెళ్లి గురించి ఆలోచించవేం అని అడిగాడు. పెళ్లాడదగిన కన్య ఎవరూ నా దృష్టికి రాలేదు అన్నాడు రాజకుమారుడు. అలా అయితే నేను సహాయం చేస్తాను. ఈ తాళపు చెవిని తీసుకుని రాజభవనం పైభాగాన ఉన్న గది ప్రవేశించి చూడు. నీకు భార్య కాదగిన కన్య నీకు దొరకవచ్చు అన్నాడు. రాజకుమారుడు పైకి వెళ్ళి ఎవరూ ఎన్నడూ తెరవని గది తలుపు తెరిచి లోపల అడుగుపెట్టాడు. అది ఒక గుండ్రని గది. ఆ గది గోడకు అనేక రాజకన్యల పటాలు వేళ్లాడగట్టి ఉన్నాయి. ఆ పటాలను ఒక్కొక్కటిగా చూస్తూ రాజకుమారుడు గది ప్రదక్షిణం చేశాడు. అందులోని కన్యలందరూ ఒకరిని మించిన ఒకరు అందంగా ఉన్నారు. అందరినీ మరొకసారి చూసి ఏదో ఒక నిర్ణయానికి వద్దామనుకుంటుండగా రాజకుమారుడికి ఒక పటం మీద గుడ్డ కప్పి ఉండటం కానవచ్చింది. అతను ఆ గుడ్డ తొలగించి పటంలోని సుందరిని చూసి అలాగే నిలబడిపోయాడు. అందులో ఉన్న కన్య అపురూప సౌందర్యవతి. ఆమెను పెళ్లాడాలని రాజకుమారుడు నిశ్చయించుకున్నాడు. అతను కిందకి దిగి వచ్చి తండ్రితో తన నిర్ణయం చెప్పేసరికి రాజు చిరాకుపడి, గుడ్డ కప్పి ఉన్న పటాన్ని ఎందుకు చూశావు? అది చూడదగినదైతే గుడ్డ కప్పి ఉంటుందా? ఆమె ఒక రాజకుమార్తె. దుర్మార్గుడైన మాంత్రికుడు ఒకడు ఆమెను అపహరించి తీసుకుపోయి ఉక్కుకోటలో ఖైదు చేశాడు. ఆమెను చెరవిడిపించాలని ఎందరో వెళ్లారు. ఒక్కడూ తిరిగి రాలేదు. పట్టుదలగా ఉంటే నువ్వు కూడా బయలుదేరి వెళ్ళు అన్నాడు. మర్నాడే రాజకుమారుడు తన గుర్రం మీద ఒంటరిగా బయలుదేరాడు. త్వరలోనే అతనొక కీకారణ్యంలోకి ప్రవేశించాడు. ఎంత దూరం వెళ్ళినా అది తరుగుతున్న లక్షణాలు కనపడలేదు. ఇంతలో అతనికొక చాలా పొడుగుపాటి మనిషి కనిపించి, నన్ను ఉద్యోగంలో పెట్టుకో అని రాజకుమారుణ్ణి అడిగాడు. తనకు ఒకడు తోడుండటం మంచిదే అనిపించి, నువ్వు ఏం చేయగలవు అని రాజకుమారుడు అడిగాడు. నా పేరు పొడుగు, నేను ఎంత ఎత్తైనా పెరగగలను చూడు అంటూ ఆ పొడుగు మనిషి చూస్తుండగానే సమీపంలో ఉన్న చెట్టు ఎత్తు పెరిగి ఆ చెట్టు పైకొమ్మలలో ఉన్న పక్షిగూడును గుడ్లతో సహా అందుకుని తిరిగి మామూలు ప్రమాణానికి వచ్చి రాజకుమారుడికి చూపాడు. బావుంది, ఈ అరణ్యంలో నుంచి బయటపడే మార్గం చూపిస్తే నువ్వు మరింత ప్రయోజకుడివి అని అన్నాడు రాజకుమారుడు. పొడుగు చెట్లన్నిటినీ మించి పెరిగి చుట్టూ కలయ చూసి, మనం ఈ దిక్కుగా పోతే త్వరలో అరణ్యం దాటగలం అన్నాడు. వాడు చెప్పిన దిక్కుగా నడిచి ఇద్దరూ ఒక మైదానాన్ని చేరారు. దూరాన వారికొక మనిషి కనిపించాడు. ఆ కనిపించేవాడు నాకు తెలుసు, అక్కరకు రాగలడు. అతన్ని కూడా నువ్వు ఉద్యోగంలో ఉంచుకుంటే బావుంటుంది అన్నాడు పొడుగు.
అయితే వాణ్ణి పిలు అన్నాడు రాజకుమారుడు. అంతకన్నా వాణ్ణి తీసుకురావటం తేలిక అంటూ పొడుగు పెరిగి రెండు అంగల్లో ఆ మనిషిని చేరుకుని క్షణంలో వాణ్ణి తీసుకువచ్చి రాజకుమారుడి ముందు ఉంచాడు. పొట్టిగా ఉన్న ఆ మనిషిని రాజకుమారుడు, నువ్వెవరు, ఏం చేయగలవు అని అడిగాడు. నా పేరు అడ్డం, అడ్డంగా ఎంతలావైనా కాగలను అన్నాడు పొట్టివాడు. ఈ మాట అంటూనే ఆ మనిషి ఊపిరి పీల్చి అతివేగంగా లావు పెరగసాగాడు. రాజకుమారుడు పొడుగు దూరంగా పారిపోకపోతే వాడి కింద పడి రూపుమాసిపోయేవారే. ఈ విద్య గలవాడు ప్రపంచంలో మరొకడుంటాడనుకోను, నువ్వు కూడా మా వెంటరా అన్నాడు రాజకుమారుడు. అడ్డం ఊపిరి విడిచి మామూలు మనిషి అయిపోయాక ముగ్గురు మైదానం దాటి కొండలను చేరవస్తుండగా వారికి మరొక మనిషి కనపడ్డాడు. అరే, చురుకు కళ్ళు ఇక్కడున్నాడే అన్నాడు పొడుగు అడ్డము ఒక్కసారే. వాళ్ళు గుర్తించిన మనిషి కళ్లకు గంతలు కట్టి ఉండటం రాజకుమారుడు చూసి, అలా కళ్లకు గంతలు కట్టుకున్నావే, నీకు దారి ఎలా తెలుస్తుంది అని అడిగాడు. చక్కగా కనపడుతుంది. గంత లేకపోతే నా చూపు పడినదల్లా భస్మీపటలం అవుతుంది. నా కళ్ళు అంతా తీక్షణమైనవి అన్నాడు చురుకు కళ్ళు. ఇలా అంటూనే అతను గంత తీసేసి ఒక పెద్ద కొండరాయి కేసి చూశాడు. వెంటనే రాయి చిటపటలాడి కొద్ది క్షణాల్లోనే బద్దలయ్యి వెయ్యి ముక్కలైపోయింది. ఆ రాతి ముక్కల మధ్య మెరుస్తున్న ఒక బంగారు కణిక ఉన్నది. రాజకుమారుడు చురుకు కళ్లవాణ్ణి కూడా తన సేనలోకి తీసుకుని, ఉక్కుకోట ఎంత దూరంలో ఉన్నదో, అక్కడ ఏం జరుగుతున్నదో చూడు అన్నాడు. పొద్దువాలేసరికి మనం ఉక్కుకోట చేరుకుంటాం. అక్కడ మన కోసం వంట చేస్తున్నారు. రాజకుమార్తె ఒక బురుజులో బందీగా ఉన్నది అన్నాడు చురుకు కళ్ళు. వాడన్నట్టుగానే రాజకుమారుడు తన అనుచరులతో కొండలు దాటి సూర్యాస్తమానం అయ్యేసరికి ఉక్కుకోట చేరుకున్నాడు. కోటలో నుంచి ఎవరూ వాళ్లకు ఎదురు రాలేదు. అంతటా నిశ్శబ్దం. రాజకుమారుడు కోట ఆవరణలో ప్రవేశించాడు. తన గుర్రాన్ని గుర్రపుశాలలో కట్టివేసి దానికి దాణా వేశాడు. తర్వాత నలుగురు భవనంలోకి ప్రవేశించారు. లోపల గదులలో ఎవ్వరూ లేరు. కాని ఒక పెద్ద హాలులో శిలలుగా మారిన మనుషులు చాలామంది దుమ్ము కప్పి ఉన్నారు. భోజనాల గదిలో దీపం కాంతిగా వెలుగుతున్నది. నలుగురికి భోజనం వడ్డించి ఉన్నది. నలుగురు భోజనం చేసేశారు. వాళ్లు పడుకొని నిద్రపోదామనుకుంటుండగా ఒక గునివాడు వాళ్ళున్న చోటికి వచ్చాడు. వాడు వృద్ధుడు. తలమీద వెంట్రుకలు లేవు. గెడ్డం మటుకు నడుముదాకా పెరిగి ఉన్నది. వాడు నల్లని అంగీ ధరించి ఉన్నాడు. దానిమీదుగా మూడు ఉక్కుకట్లు వాడి నడుముకు బిగించి ఉన్నాయి. వాడు ఒక స్త్రీని చెయ్యి పట్టుకుని తీసుకువచ్చాడు. రాజకుమారుడు ఆమెను చూడగానే గుర్తించి ఆమెను సమీపించబోయాడు.
అతను పెళ్లాడగోరి ఇంత దూరం వచ్చినది ఆమె కోసమే. అతన్ని నిలుపుతూ వృద్ధుడు ఇలా అన్నాడు. నువ్వు ఎవరివో, ఎందుకు వచ్చావో నాకు తెలుసు. ఈమెను తీసుకుపోదామని వచ్చావు. అలాగే తీసుకుపో. కాని ఒక షరతు. మూడు రాత్రులు ఈమెకు నువ్వు కాపలా కాయాలి. ఆమె తప్పించుకుపోకుండా చూడాలి. అలా చూడలేకపోయావో నువ్వు నీ అనుచరులు కూడా శిలలైపోతారు. రాజకుమారుడు తన సమ్మతిని తెలిపాడు. వృద్ధుడు రాజకుమార్తెను ఒక ఆసనం మీద కూర్చోపెట్టి వెళ్ళిపోయాడు. రాజకుమారుడు ఆమెను పలకరించి ప్రశ్నించాడు. కాని ఆమె జవాబు చెప్పలేదు. తాను కూడా శిల అయిపోయినట్టు నిశ్చలంగా కూర్చున్నది. ఆమెను చూస్తే అతనికి చాలా జాలి కలిగింది. ఆమెను తప్పక ఇక్కడి నుంచి తీసుకుపోవాలనుకున్నాడు అతను. ఆమె తప్పించుకుపోకుండా ఉండగలందులకు పొడుగువాడు తన శరీరాన్ని పెంచి గది చుట్టూ పరచి పడుకున్నాడు. అడ్డం ద్వారానికి అడ్డంగా కూర్చొని ఈగ దూరే కంత లేకుండా ద్వారాన్ని తన శరీరంతో కప్పాడు. చురుకు కళ్ళు గది మధ్యనే తిష్టవేశాడు. రాజకుమారుడు ఆ రాత్రి అంతా జాగారం సంకల్పించి నేలమీద కూర్చున్నాడు. కాని కొద్ది క్షణాలకే నలుగురికి నిద్ర ముంచుకు వచ్చింది. వాళ్ళు తిరిగి మేలుకునేసరికి తెల్లవార వస్తున్నది. అందరికన్నా ముందు కళ్ళు తెరిచిన రాజకుమారుడు రాజకుమార్తె లేదని తెలుసుకున్నాడు. అతను తన వివేకాన్ని నిందించుకోసాగాడు. విచారించకు, ఆమె ఎక్కడ ఉన్నది నేను చూస్తాను అన్నాడు చురుకు కళ్ళు. నూరు మైళ్ల దూరాన ఒక పెద్ద వనం మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు చిటారి కొమ్మన మర్రికాయ రూపంలో రాజకుమార్తె వాడికి కనిపించింది. పొడుగువాడు చురుకు కళ్లగలవాణ్ణి తన భుజాల మీద ఎక్కించుకుని వెళ్లి క్షణాల మీద మర్రికాయతో తిరిగి వచ్చాడు. ఆ మర్రికాయను నేలమీద ఉంచగానే అది రాజకుమార్తెగా మారింది. కొండల మీదుగా సూర్యుడు ఉదయిస్తుండగా వృద్ధుడు వెటకారంగా నవ్వుతూ వాళ్ళున్న చోటికి వచ్చాడు. రాజకుమార్తెను చూడగానే వాడి నవ్వు మాయమైంది. వాడి నడుముకున్న ఉక్కుకట్లలో ఒకటి ఠపామని తెగిపోయి కింద పడిపోయింది. తర్వాత వృద్ధుడు రాజకుమార్తెను చెయ్యి పట్టుకుని తీసుకుపోయాడు. ఆ రోజల్లా రాజకుమారుడు, అతను అనుచరులు ఆ ప్రదేశమంతా కలయ తిరిగారు. చాలామంది మనుషులు, గుర్రాలు శిలలుగా మారి కనిపించారు. కాని ప్రాణులెవరూ వారి కంటపడలేదు. వారికి భవనంలో భోజనాలు మాత్రం చక్కగా అమరాయి. రెండో రోజు రాత్రి వృద్ధుడు మళ్లీ రాజకుమార్తెను తెచ్చి పారిపోకుండా చూడమని రాజకుమారుడికి అప్పగించి వెళ్ళిపోయాడు. వాళ్ళు తిన్న భోజనంలో ఏమైనా మత్తుమందు కలిసిందో ఏమో వాళ్ళు నలుగురు నిద్ర ఆచలేకపోయారు. మళ్లీ తెల్లవారుజామున వారికి తెలివి వచ్చేసరికి రాజకుమార్తె తప్పించుకుపోయింది. చురుకు కళ్ళు కిటికీ వద్దకు వెళ్లి తన కళ్లగంత తీసి అటూ ఇటూ చూసి రెండు వందల మైళ్ల దూరాన ఒక కొండలో ఒక బండరాయి మధ్య ఆమె మణి రూపంలో ఉన్నది. పొడుగు నన్ను తీసుకుపోతే ఆమెను తీసుకురావచ్చు అన్నాడు.
త్వరలోనే వాళ్ళిద్దరూ మణితో తిరిగి వచ్చారు. నేలపై ఉంచగానే మణి రాజకుమార్తెగా మారింది. మరుక్షణమే గదిలోకి వృద్ధుడు వచ్చి ఆమెను చూశాడు. అతని నడుముకున్న మరొక ఊకుకట్టు టపామని పగిలి కింద పడిపోయింది. వృద్ధుడు ఏదో గొణుగుతూ రాజకుమార్తెను చేయి పట్టుకుని జరజరా లాక్కుపోయాడు. మూడో రాత్రి కూడా రాజకుమారుడు అతని అనుచరులు భోజనాలు ముగించగానే వృద్ధుడు రాజకుమార్తెను తెచ్చి వారున్న గదిలో కూర్చోపెట్టి వెళ్ళిపోయాడు. ఈ రాత్రి మేలుకొని ఉండటానికి రాజకుమారుడు విశ్వప్రయత్నం చేశాడు. కాని లాభం లేకపోయింది. ఒక్క క్షణం కన్ను మూశాననుకున్నాడు. కాని అతను కన్ను తెరిచేసరికి తూర్పు తెల్లవారుతున్నది. రాజకుమార్తె మాయమైంది. రాజకుమారుడు చురుకుకళ్ళు గల వాణ్ణి లేపాడు. వాడు లేచి కిటికీ వద్దకు వెళ్లి గంతలు విప్పి చూశాడు. మూడు వందల మైళ్ల దూరాన ఒక సరస్సు అడుగున ఒక ఆలిచిప్పలో ఉంగరం ఉన్నది. అదే రాజకుమార్తె. ఆమెను తెచ్చేందుకు మాతో అడ్డం కూడా రావాలి అన్నాడు. పొడుగు ఈసారి తన దేహాన్ని మరింత ఎత్తు పెంచి చురుకు కళ్ళు గలవాణ్ణి అడ్డంను చెరొక భుజాన ఎత్తుకుని చాలా పెద్ద అంగలు వేసుకుంటూ బయలుదేరి సరస్సును చేరాడు. అడ్డం లావు పెరిగి సరస్సులో నీరు సగం తాగేస్తేనే పొడుగువాడు వంగి సరస్సు అడుగున ఉన్న ఉంగరాన్ని తీయగలిగాడు. ఇదంతా కొంచెం ఆలస్యమైంది. సూర్యోదయం కాబోతున్నది. వెళ్లిన వాళ్లు ఇంకా తిరిగి రాలేదు. రాజకుమారుడు ఆందోళన పడసాగాడు. కొండమీదుగా సూర్యబింబం పైకి లేచింది. తలుపు తెరిచి వృద్ధుడు ద్వారం వద్ద నిలబడి వెటకారంగా నవ్వుతున్నాడు. అంతలోనే కిటికీ గుండా ఉంగరం లోపల పడింది. మరుక్షణం రాజకుమార్తె గదిలోపల నిలిచి కనపడింది. వృద్ధుడు ఆగ్రహంతో పెడబొబ్బ పెట్టాడు. అతని నడుముకు ఉన్న మూడో కట్టు కూడా టపీమని పగిలి కింద పడిపోయింది. వృద్ధుడు కాస్త ఒక కాకిగా మారి అరచుకుంటూ కిటికీ గుండా ఎగిరిపోయాడు. రాజకుమారుడు రాజకుమార్తె కేసి చూశాడు. ఆమె ముఖాన మందహాసం కనపడింది. ఇప్పుడామె మాట్లాడింది. తనకు విముక్తి కలిగించినందుకు అతనికి తన కృతజ్ఞత తెలుపుకున్నది. అదే సమయంలో కోట అంతా సందడితో నిండిపోయింది. వృద్ధుడు తన మంత్రశక్తితో శిలలుగా మార్చిన మనుషులకు గుర్రాలకు తిరిగి ప్రాణం వచ్చింది. అందరూ రాజకుమారుడి చుట్టూ మూగి అతన్ని ప్రశంసించారు. తనదేమీ లేదని, అంతా తన అనుచరులే చేశారని అతను వారికి చెప్పాడు. అతని అనుచరులు అతని వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయారు. రాజకుమారుడు రాజకుమార్తెతో సహా తన ఇంటికి తిరిగి వచ్చి ఆమెను పెళ్లి చేసుకున్నాడు.